Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి మైలవరపు నాగమణి గారు విచ్చేశారు. వారు త్రి జగద్గురు పీఠం వ్యవస్థాపకురాలుగా, చైర్మన్గా, వారసురాలుగా సనాతన ధర్మ పరిరక్షణకై పాటుపడుతున్నటువంటి మహామనీషి ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి కొన్ని నాగదోషాల గురించి చర్చించుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం అండి. ముందుగా మీ రామరాజ్యం స్టూడియో సభ్యులందరికీ నా శుభాభివందనాలు.
మేడం, ఇప్పుడు ప్రస్తుతం ఎవరికైనా నాగదోషాలు అంటూ మన స్త్రీలకు పురుషులకని కాదు ఎవరికైనా ఉంటుందని విన్నాను.
అవును,
నాగదోషం అంటే ఏంది అసలు? నాగదోషం అది జన్మ జన్మల వెంటాడుతుందా? నాగదోషం ఉంటే ఎలా నిర్ధారించుకోవాలి? దాన్ని చేసే ప్రయత్నాలు ఏంటి? ఏ విధంగా నివారించుకోవచ్చు?
మంచిదండి. సర్పదోషాలు అనేవి భూమి మీద పుట్టిన ప్రతి జీవికి తప్పదు. అందులో మానవులకి తప్పదండి. ప్రతి జీవికి ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది సర్పదోషం అనేది. అది అంతా ఇంత అనేది మనం చెప్పలేము. ఎందుకంటే నాగాలకి మనకి విశేషమైన అనుబంధం ఉంది. మనం తల్లి గర్భంలో ప్రవేశించడమే చిన్ని తోక పురుగులాగా చిన్న పడిగేసుకుని మనం తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాం. అసలు మన నిజ స్వరూపమే అలాంటిది. తల్లి గర్భంలోకి ప్రవేశించిన తర్వాత కొన్ని గంటల్లోనే ఈ తోకలు గీకలన్నీ ఊడిపోయి మనకి అవయవాలన్నీ ఏర్పడి మనం మానవ జన్మగా మనకి కళ్ళు ముక్కు అన్నీ ఏర్పడటం అనేది జరుగుతుంది. ఈ వెన్ను మనకి నాగమే, మన వెన్నే మన నాగస్వరూపంగా ఉంటుంది. కాబట్టి నాగాలకి మనకి అటువంటి అసలు పుట్టుకతోనే మనకంత మంచి అనుబంధం ఉంది. ఈ సర్పశాపాలు నాగదోషాలు అనేవి కుటుంబంలో ఎలా ఉంటాయి, ఎలా వస్తాయి అని అంటే, ఫస్ట్ ఫస్ట్ కుటుంబంలో వాళ్ళు పితృకార్యాలు ఆచరించకపోవటం మూలంగా,
తెలియక కూడా ఆచరించకపోవడం వల్ల
పితృకార్యాలు అనేవి ఆచరించకపోవటం, పెద్దలు ఎవరైనా చనిపోతే వాళ్ళు పితృకార్యాలు అనేవి చేయకపోవటం వల్ల, తర్వాత ఎవరైనా తెలుసో తెలియకో పాముని చంపటం వల్ల, దానికి ఏదైనా హాని కలిగించటం వల్ల, పాము పుట్టలు ఎక్కడన్నా ఉంటే వాటిని తీసేసి భూమిని చదును చేయటం వల్ల, రైతులైతే భూమిని దున్నేటప్పుడు వాళ్ళకి తెలియదు, భూమిలో దున్నేటప్పుడు కలువల్లో పాములు ఉంటాయి.
ఒకటి. అంటే తెలిసి చేసిన తప్పు కాదు,
తెలిసి చేసిన తప్పులు కావండి ఇవన్నీ. ఎవరు పాము కావాలని ఎవరు అపకారం చేయరు.
చంపరు.
కాబట్టి రైతు భూమి చదును చేసినప్పుడు, ఇళ్ళ నిర్మాణం చేసేటప్పుడు కూడా, ఇప్పుడు మనం సిటీలో ఉంటున్నాము, ఇళ్ళ నిర్మాణం చేసేటప్పుడు కూడా మనం భూమిని చదును చేస్తారు. అక్కడ చెట్లు ఏమన్నా పుట్టలు అవన్నీ ఉంటే కూడా మనం వాటినంతా శుభ్రం చేసి మన ఇళ్ళ నిర్మాణం కూడా చేసుకోవటం జరుగుతుంది. అట్లా ఇళ్ళ నిర్మాణం చేసేటప్పుడు తెలిసి తెలియకో పాముకి హాని కలిగించినప్పుడు, పుట్టలు తొలగించినప్పుడు, పితృదేవతలకి మనం కార్యక్రమాలు ఆచరించనప్పుడు, తర్వాత ఎవరినైనా సరే నాగప్రతిష్ఠ మహాసంకల్పంలో చెప్పబడుతుంది ఇవన్నీ. తెలిసి తెలియక ఏ జీవికైనా కూడా మనం హాని కలిగించినప్పుడు, బల్లిని కానీ పిల్లిని కానీ, తర్వాత వృక్షాలను కూడా ఏవైనా కొన్ని వృక్షాలు ఉన్నప్పుడు మనకి ఏదన్నా అడ్డు అనుకున్నప్పుడు వాటిని వృక్షాలని తొలగించడం ద్వారా కూడా
ఇవన్నిటి కూడా నాగదోష అంటే నాగదోషమేనా మేడం? ఇది దీని అన్నీ సర్పదోషానికి
దోషాలే ఇవన్నీ, సర్పదోషాల్లోకే పరిగణలోకే వస్తాయండి ఇవన్నీ. అట్లా ఇవన్నీ ఆ దోషాల కిందే చెప్పబడతాయి. అందుకే ఆ దోషాల కింద పరిగణించబడతాయి కాబట్టి మనకి వీటిని మహాసంకల్పంలో చెప్తారు. అట్లాగే నింద, పరనింద, ఆత్మనింద, మనకు మనం నింద చేసుకోవటం, ఆత్మనింద చేసుకోవటం, గురునింద చేయటం, మాతృనింద చేయటం, తర్వాత తండ్రి మీద నింద చేయటం, ఎవరినైనా సరే దూషణగా మాట్లాడటం కూడా ఈ సర్పదోషాల్లోనే పరిగణనలోకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తలతో మనం ఎలా నడుచుకుంటున్నామో చూసుకుని చేసుకోవాలి. తర్వాత వీటి యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయి అంటే, అసలు సంతానం లేకపోవటం, పిల్లలు పుట్టిపోవటం, పుట్టి చనిపోవటం, గర్భస్రావాలు అవటం, ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా అంగవైకల్యంగా పుట్టటం, ఇంట్లో ఎవరికైనా చర్మ వ్యాధి సమస్యలు రావటం,
పుట్టి చనిపోవడం, కొందరికి ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు మామూలుగా సంతానం కంటారు మేడం. తర్వాత మగ సంతానం వచ్చేసరికి పురుట్లోనే మీరు అన్నట్టుగా గర్భస్రావం అవుతుంది. అది కూడా దీనికి సంబంధించింది సర్పదోషం కింద పరిగణించవచ్చా?
దీనికి సంబంధించి ఏదైనా సరే ఏది మనకి ఇంట్లో మనకి జరగకూడని పనులు జరుగుతున్నాయి అని అంటే అవి సిగ్నల్సే, మనం తెలుసుకోవాలి. తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సర్పదోషాలు.
అది కూడా సర్పదోషమే,
తర్వాత వివాహాలైన ఆడపిల్లలు పుట్టిళ్లల్లోనే ఉండి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి సంసారాలకి వెళ్ళకపోవటం, ఇట్ట తర్వాత చదువుల్లో ముందుకి కొనసాగలేకపోవటం, చదువులుండి కూడా ఉన్నత ఉద్యోగాలకి వెళ్ళలేకపోవటం, విదేశీయానం కానీ ఎక్కడికన్నా వెళ్ళి చదువుకోవాలని ఉద్యోగం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే ఏదన్నా వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నా, ఏదైనా సరే ఏ పనికి వెళ్ళాలన్నా ముందుకు కొనసాగలేకపోవటం, ఇవన్నీ కూడా మనకి సర్పశాపంలోకే మనకి పరిగణనలోకి వస్తాయండి. రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు. ఇంట్లో మంచి తిండి ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది, కానీ నెలలో ఇంట్లో నలుగురు సభ్యులు ఉంటే నలుగురు ఎవరో ఒకళ్ళు సిక్ అవుతూనే ఉంటారు.
దానివల్ల ఏంటంటే హాస్పిటల్ చుట్టూతా మనం తిరిగి రావాలి. కారణం ఏంటనేది మనం చెప్పలేము. ఇది కూడా సర్పశాపాలు ఎందుకు వస్తాయి? అనారోగ్య సమస్యలు, ఇది కూడా సర్పశాపాలు. ఆకస్మిక ధన నష్టం, ఇది దేంట్లో ఉన్నా మనం పెట్టుబడి పెట్టున్నా కూడా చేసినా కూడా మనం ఊహించని ధన నష్టం. తర్వాత ఎవరికైనా మనం అప్పిస్తే తిరిగి రాకపోవటం,
అన్ని సర్పదోషం కిందకే.
మరి సర్పదోషాల కిందే వస్తాయి. ఆకస్మిక ధన నష్టం, ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాకపోవటం, రుణ బాధలు, అనవసరంగా అప్పులు
అప్పులు చేసి దాన్ని కట్టలేకపోవడం, ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడం,
కట్టలేకపోతే రుణ బాధలు, ఆ చెయ్యాల్సిన పరిస్థితి రావటం, అప్పులనేవి చెయ్యాల్సిన పరిస్థితి రావటం. తర్వాత కుటుంబంలో ఒక నలుగురు ఐదుగురు సభ్యులుంటే ఆ సభ్యులకి ఒకరికొకరికి పడదు.
కలహాలు.
తల్లిదండ్రికి పడదు, కూతురు బిడ్డకి పడదు, అట్లాగే కుటుంబంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి పడదు. తర్వాత దాయాదుల నుంచి మనకి రావాల్సిన ఆస్తులు రాకపోవటం, ఇది కూడా ఏవేవి కుటుంబ పరంగా మనిషికి ఏవేవైతే ఈతి బాధలు ఉన్నాయో అవన్నీ కూడా సర్పదోషాల కిందే మనం పరిగణనలోకి తీసుకోవాలండి.
కాలసర్పదోషమన్నా నాగసర్పదోషమన్నా రెండింటికి ఏమైనా వ్యత్యాసం ఉందా మేడం గారు?
ఏమీ లేదండి. మనం ఇప్పుడు జ్వరం ఉంది మనకి, టెంపరేచర్ చూస్తే థర్మామీటర్లో మనకు తెలుస్తుంది కదా ఎంత జ్వరం ఉంది ఏంటి. అట్లాగే ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని బట్టే మన ఇది కాలసర్పదోషమా, కుజదోషమా, మాతృకా దోషాలా, పితృకా దోషాలా ఏమిటి అనేది దీన్ని బట్టే మనం నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇది శాస్త్రజ్ఞులు, జ్యోతిష్య పండితులు కానీ, లేకపోతే పౌరోహితులు కానీ, మన ఎవరైనా సరే దీన్ని పరిశీలన చేసిన వాళ్ళే చక్కగా చెప్పగలుగుతారు, మీకు ఇది ఉంది అమ్మా, దీనివల్ల మీరు ఈ కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారు అని వాళ్ళు చెప్పగలుగుతారు. దానికి తగ్గట్టు ఏమి రెమెడీ చేసుకోవాలి, ఆధ్యాత్మికంగా కానీ, దైవపరంగా కానీ, హోమపరంగా కానీ ఏమేమి చేయాలి, దానపరంగా కానీ, జపపరంగా కానీ ఏమేమి చేసుకోవాలనేది వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనం ఈ ఆచరణ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మన తండ్రి, తండ్రి నాన్న, తాత, తాత ముత్తాత, ఇంత ముందుకు పోయిన తరతరాల్లో ఎవరో ఏదో ఒక చేసి అంటే చేసి ఉంటే సర్పదోషం పడి ఉన్నారనుకో,
అదేనండి వంశపారపర్యంగా
అది మనకు తెలియదు కదా, అది మనకు మన పిల్లలకి వంశతరానికి వర్తిస్తుంది అంటారు.
తప్పకుండా అండి. మరి అంతే కదా. ఇప్పుడు మన ప్రజెంట్ జనరేషన్లో మన నాన్న ఏం చేయలేదని మనకు తెలుస్తుంది, తాత టైంలో కూడా ఏం చేయలేదని తెలుసుకుంటాం, మన టైంలో కూడా ఏమి చేయలేదు కదా మనం అని కూడా మనం అనుకుంటాం. కాబట్టి ఏడేడు తరాలు అంటారు. ఏడేడు తరాల నుంచి ఎవరైతే ఏమేమి చేశారో అవన్నీ వంశస్థులకి వర్తిస్తాయి తప్పకుండా. అవే పితృశాపాలు, నాగశాపాలు. మరి వాళ్ళు ఎవరో ఎప్పుడో పాము చంపేస్తే ఎలా తెలుస్తుందో తెలియదు కదా.
అదే నేను అందుకే అడుగుతున్నాను.
పాముని ఒకవేళ ఏదైనా తప్పనిసరి పరిస్థితిలో చంపినట్టయితే ఏం చేసేవారు? ఆ పాము నోట్లో కొద్దిగా ఏదన్నా రాగి కాయను కానీ ఏమన్నా పెట్టి యథావిధిగా దాన సంస్కారం చేసేవారు.
తెలిసి చేస్తే, ఒకరు తెలియ చేస్తే కృష్ణ
అది తెలియక మనం అనుకున్న పరిస్థితుల్లో అలా జరిగితే గనక దాన సంస్కారం విధి విధానంగా దానికి చేయటం అనేది జరుగుతుంది.
చూసాను నేను కూడా అలా చేయడం కూడా.
ఎందుకంటే ఆ యొక్క పాపం నివారణ కోసం అన్నమాట. మరి ఇవన్నీ ఒకవేళ అలా జరిగి ఉంటే వంశాల్లో ఏడేడు తరాల్లో ఎవరైతే వంశాల్లో ఉంటే అలా అన్నీ ఎవరైనా చేయకుండా ఉన్నట్టయితే ఇవన్నీ మరి దోషాల కిందే పరిగణిస్తాయి. రైతుకు పంట లేకపోవటం కూడా,
ఇది కూడా సర్పదోషం కింద.
పక్క రైతుకు పంట బాగుంటుంది, తను మంచి స్థితిలో ఉంటాడు, పాపం ఇతను ఎంతన్నా వేసుకోనండి పంట, ఏదో తెగుళ్ళు రోగాలు వచ్చి పంట
ఇద్దరు సమవుజ్జిగా చేసుకున్నా, ఇద్దరు సమానంగా చేసినా కానీ ఎదుటి వారు మంచిగా పండి మనకు వండకపోవడానికి కారణం కూడా ఇదే కారణమై ఉండొచ్చు.
పండదు. పోనీ ఈ సంవత్సరమా కాదు, పోయిన సంవత్సరమా కాదు, సంవత్సరాల తరబడి తన పంట లేక అనేక మంది బాధలు పడటం కూడా ఈ సర్పశాపాల వల్లే జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఈ సర్పదోషం నుంచి మనం బయటపడాలంటే, ఇప్పుడు సర్పం అంటే నాగసర్పదోషం ఉంది, ఆ సర్పం తెలుస్తుంది కదా మేడం. ఆ తర్వాత దాని నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు ఇటువంటి సంతానం వివాహమై ఎన్ని సంవత్సరాలు అయినా కానీ పిల్లలు పుట్టకపోవడం, పుట్టి చనిపోవడం, ఈ దోషాలను ఇది సర్పదోషం అని తెలిసింది మనకి. నెక్స్ట్ మనం రెమెడీ ఏం చేస్తే మనం బయటపడవచ్చు మనం.
తర్వాత ఇందాక చెప్పే విషయాల్లో మన వివాహాల గురించి కూడా మాట్లాడుకోలేదు. లేటి వివాహాలు,
ఇది కూడా కారణం ఇదే,
అయ్యో లేటి వివాహాలు కుజదోషం వల్ల కొంత జరుగుతుంది. అది ఎట్లా అంటే పిల్లలు చాలా అందంగా ఉంటారు, మంచి చదువులు చదువుకుని ఉంటారు, మంచి పొజిషన్లో ఉంటారు, ఆస్తిపాస్తులు ఉంటాయి, చక్కగా అంతా మంచిగా వివాహం వాళ్ళు చేయగలరు. కానీ ఏ సంబంధానికి వెళ్ళినా కూడా ముందుకు కొనసాగలేకపోవటం అనేది, పోలేకపోవటం.
ముందుకు పోలేకపోవడం.
కాబట్టి మీరు ఏ సమస్య అయితే ఉన్నదో, వివాహాల, సంతానమా, పంట లేకపోవటమా, అనారోగ్య సమస్యల, లేకపోతే ఉన్నత చదువుల, ఏమేమి మీకు సమస్యలు ఉన్నాయో అవి మీకు దగ్గరలో ఉన్న జ్యోతిష్య పండితుడి దగ్గరికి వెళ్ళి మీరు పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ కనుక కరెక్ట్గా ఉంటే, అది కూడా చెప్తున్నాను, సరిగ్గా ఉంటే పేరుని బట్టి జాతకం అనేది మటుకు
Date of birth, place of birth, time of birth, city.
ఉండి, పేరును బట్టి మటుకు జాతకం అనేది మటుకు పొరపాటున ఎవరు అనొద్దు, అది ఎప్పుడూ రాదు. ఎందుకంటే మనం ఏదో జన్మ నక్షత్రంలో పుడతాం, మనం ఏదో పేరు పెట్టుకుంటాం, పెద్దలదనో లేకపోతే ఇష్టదైవాలదో ఏదో పెడతారు పేరు. కాబట్టి అలా కాదండి, మీకు పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే జ్యోతిష్య పండితుల దగ్గర కనుక మీరు చూపించుకోగలిగితే వాళ్ళు మీకు సరైన రెమెడీ వాళ్ళు చెప్తారు.
అంటే ఒక 15 నిమిషాలు అటు ఇటు. ఇప్పుడు తల్లిదండ్రులు ఇల్లిటరేట్స్ ఉంటారు, కొందరు నిరక్షరాస్యులు. 11:30కి పుట్టిన వ్యక్తి గురు మర్చిపోయి 11:50, 12 అంటారు. అటు ఇటు అరగంట అటు ఇటు అయినా కానీ ఇది జాతకం వర్తిస్తుందా?
వాళ్ళు చూస్తారండి, జ్యోతిష్య పండితులే చూస్తారు.
ఏంగా
ఆ టైంని కూడా వాళ్ళు క్యాల్కులేషన్ వేసి లెక్క కట్టి వాళ్ళు మనకి సరైన నిర్ణయం చెప్తారు. తర్వాత వేద పండితులు, గురువులు, పీఠాధిపతులు వీళ్ళకు కూడా మన సమస్యను చెప్పుకుంటే వాళ్ళు కూడా మనకి సరైన మార్గాన్ని మనకు సూచించి ఏమేమి రెమెడీ చేయాలో కూడా మనకి వాళ్ళే సూచిస్తారు. దాని ప్రకారం మనం కనుక చేసుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు ఏ ప్రతిష్టలు చేయమంటారు మేడం? ఇప్పుడు ఉన్న సమస్యలకి ఏ ప్రతిష్టలు చేయాలి? దాన ధర్మాలు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయండి. ఇప్పుడు దాన ధర్మాలు ఉన్నాయి, జపాలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి, నాగప్రతిష్ఠా కార్యక్రమాలు ఉన్నాయి.
అంటే ఏ సమస్యకి ఎవరికి ఏది అన్న దాన్ని బట్టి జ్యోతిష్య ప్రకారం వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి దాన ధర్మాలు జపాలు చేయించుకోవాలంటారు.
అవును, ముందు ముందు జపాలు, దానికి తగ్గ తర్పణాలు, దానికి తగ్గ దానాలు, దానికి తగ్గ ధర్మం ఇవి, తర్వాత నాగప్రతిష్ఠా కార్యక్రమాలు. ఏ దేనికైనా కూడా చేసేది నాగప్రతిష్ఠ.
ఇప్పుడు ఈ నాగప్రతిష్టలు చేయించుకోవాలనుకుంటే ఎక్కడ ఏ క్షేత్రానికి వెళ్ళాలి? ఇప్పుడు సర్పదోష బారిన పడిన వారు ఉన్నారు, అంటే నాగప్రతిష్ఠ చేయమన్నారు, ఎక్కడ చేస్తే బాగుంటుందండి? ఇక్కడ మన ఉభయ రాష్ట్రాల్లోనే పర్వాలేదు. ఇక్కడ
విశేషమైన క్షేత్రాలు ఉన్నాయండి. దానిలో కూడా
మీ త్రి జగద్గురు పీఠంలో నాగప్రతిష్టలు చేస్తారని విన్నాను, అక్కడ చేస్తారా?
తప్పకుండా అదే చెప్పొస్తున్నాను. విశేషమైన క్షేత్రాలు ఉన్నాయి. తెలియక చాలా దూర దూర ప్రాంతాలకు వెళ్ళటం కూడా జరుగుతోంది. ఎవరైనా భక్తులు మీకు జ్యోతిష పండితులు కానీ గురువులు కానీ మీకు ఇట్లాంటి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవాలి, లేకపోతే ఏదైనా జపాలు చేసుకోవాలి, శాంతులు చేసుకోవాలి, లేకపోతే హోమాలు చేసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లా కానీ ఇప్పుడు పల్నాడు జిల్లా అయింది.
పల్నాడు జిల్లా,
పల్నాడు జిల్లాలో అచ్చంపేట మండల కేంద్రంగా మాదిపాడు అనే విలేజ్ ఉంది.
మాదిపాడు గ్రామం.
ఆ గ్రామంలో త్రిజగద్గురు పీఠం అని అక్కడ ప్రధాన దైవం గండపేట నరసింహస్వామి విరాజిల్లుతూ ఉంటారు. ఆయన సన్నిధిలో ఇప్పటిదాకా దగ్గర దగ్గరగా 1800 నాగప్రతిష్టలు చేయటం జరిగింది విశేషంగా ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు. ఎప్పుడు మేడం అది ప్రతిష్ట అంటే దేవాలయ నిర్మాణం జరిగి ఎప్పుడు?
గండభేరి నరసింహస్వామి దేవాలయం వెలిసి 60 ఏళ్ళు ఏవో. నాగప్రతిష్ఠ కార్యక్రమాలు మటుకు రీసెంట్గా 2018 నుంచి మనం చేయటం జరుగుతోంది.
2018.
విశేష స్పందన ఉందండి. అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి భక్తులు అక్కడికి రావటం, నాగప్రతిష్ఠ కార్యక్రమాలు ఆచరించుకోవటం జరుగుతోంది. ఎవరికైనా ఇట్లాంటి అవసరం ఉంది, నేనేమేమైతే సమస్యలు చెప్పానో ఆ సమస్యలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు, నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోదలుచుకున్న వాళ్ళు తప్పకుండా త్రివిధుడి పీఠానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆచరించుకోవచ్చు. నేను దగ్గరుంటాను. కార్యక్రమాలన్నీ యథావిధిగా సద్బ్రాహ్మలు వచ్చి కార్యక్రమం చేయటం జరుగుతుంది. హోమంతో సుద్ధా చేయిస్తారు. యథావిధిగా వ్యక్తిగత సంకల్పం, నాగప్రతిష్ఠ మహాసంకల్పాలు, తర్వాత గణపతి పూజ, నవగ్రహ పూజ దగ్గర నుంచి, హోమం దగ్గర నుంచి, శివుడికి రుద్రాభిషేకం దగ్గర నుంచి యథావిధి కార్యక్రమం చేయించడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ ఉండి మనం జాతకం చూపించుకుంటేనే మన జాతకాలు తెలుస్తాయి, సమస్య పరిష్కారం అని అనుకోవచ్చు. కానీ ఒకవేళ అలా లేని వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తాను, ఏ అయితే ముందు నేను ఏవైతే విషయాలు చెప్పాను అంటే ఇంట్లో సంతానం లేకపోయినా, పిల్లలు పుట్టిపోతున్నా, గర్భస్రావాలు అవుతున్నా, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోయినా, ఉన్నత చదువులు చదవలేకపోయినా, ఉన్నత ఉద్యోగాల్లో వెళ్ళలేకపోయినా, రీసెంట్గా అంటే విదేశీయానం వీసా విషయంలో కానీ ఎక్కడన్నా అట్ట మనకేమన్నా ఒకళ్ళ నుంచి డబ్బు రావాలి మనం ఇచ్చాము అనన్నా, వ్యాపారంలో మనం ఆకస్మికంగా ధన నష్టం అవుతుంది అని అనుకున్నా, ఏ ఏ సమస్యలున్నా కూడా ఇవే మీకు సిగ్నల్స్ ఇంట్లో, అవి మీరు గ్రహించుకోండి. నేను చెప్పేది అదే, గ్రహించుకోండి. ఎందుకు వస్తున్నాయి? అందరం బాగుండాలని అనుకుంటామండి, అందరం బాగుండాలి, మంచిగా ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటాం, మంచి పిల్లల్ని ఎత్తుకోవాలని కూడా అనుకుంటాం. కానీ సంతానం లభించట్లేదంటే మన చేతిలో ఉందా? లేదు. మంచి పొజిషన్లో ఉండాలనుకుంటాం, ఉండలేకపోతున్నామంటే మన చేతిలో లేదు. అనవసరంగా అప్పులు పాలైపోయాము, కారణం తెలియదు, అయ్యామని కూడా మన చేతిలో లేదు. అప్పులు కావాలని ఎవరైనా చేసుకోం కదా. ఇట్లాంటి సకల సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే మీకు ఇవే సిగ్నల్స్, ఇంట్లో సర్పదోషాలు ఉన్నాయని ఇవి గ్రహించుకోండి. మీకు పెద్దలు చెప్పినా చెప్పకపోయినా మీ అంతరి మీరుగా ఇంట్లో గ్రహించుకునేవి ఇవే.
వెంటనే వెళ్ళి రెమెడీ చేయించేసుకుంటే
ఇవి గ్రహించుకోండి, దానికి తగ్గ రెమెడీలు తప్పకుండా చేసుకోండి. ఇంకోటి ఏంటంటే జాతకపరంగా మనకి కరెక్ట్ జాతకం ఉంటే దశలు మారుతూ ఉంటాయి. రాహుదశ, కేతు దశ, శని మహర్దశ, చంద్రదశ, ఈ దశలన్నీ మారేటప్పుడు తప్పకుండా దశ మారే టైములో చేదురిపీఠంలో గండభేర నరసింహస్వామి వారి దగ్గర కనుక మీరు నిద్ర చేయగలిగితే ఆ దశల్లో మారే ప్రభావం, అది చెడు ప్రభావం ఏదన్నా ఉంటే తప్పకుండా ఆయన అడ్డుకుంటాడు.
కేతు దశ, నవగ్రహ దశలు.
ఈ క్షేత్రంలో ఉన్న విశేషం అది. కాబట్టి జాతక పరిశీలన మధ్య మధ్యలో చూసుకుంటూ, మాకు నక్షత్రమే తెలియదండి, మేము ఎప్పుడు పుట్టాం అలా అనొద్దు. మీరు ఒకసారి పరిశీలన చేసుకుని మనకి దశలు ఏం మారుతున్నాయి, ఏ దశలు మారబోతున్నాయని చూసుకుని తప్పకుండా క్షేత్రంలో నిద్ర చేయటం అనేది చాలా విశేషమైంది. తప్పకుండా చూసుకోండి. గ్రహాలు మారే టైంలో మీకు నక్షత్రం కానీ ఒక గ్రహానికి ఉపగ్రహం ఉంటుంది, దాంట్లో కలిసి ఉంటుంది. ఇప్పుడు రాహు ఉన్నాడు, రాహులో శని, లేకపోతే శని ఉన్నాడు, శనిలో రాహు, ఇట్లా మీకు దశలు మారుతూ వాళ్ళల్లో కలిసి ఉంటారు.
అప్పుడు పడనప్పుడు ఎదుటి వ్యక్తి పడనప్పుడు కొట్లాటలు, గొడవలు అటువంటివి అవుతాయి.
అవును, గొడవలు సమస్యలు వస్తుంటాయి.
కాబట్టి ఆ ప్రభావం నుంచి బయటపడడం కోసం ఇక్కడ నిద్ర చేయడం
అందుకుని ప్రతి ఒక్కళ్ళు అసలు మీరు గ్రహించుకోండి ఎందుకు వస్తున్నాయి అని ఒకసారి మంచిగా పరిశీలన చేసుకోండి. సమస్యలతో ఎవ్వరూ బాధపడద్దు. అప్పుడు ఆ గ్రహానికి అసలు ఎవరితో అవసరం లేదు, మీరంతా మీరే. రాహుకి జప సంఖ్య ఎంత, 19,000 20,000 అది చూసుకోండి. రాహులో మళ్ళీ ఇంకేం జరుగుతున్నారు, శని జరుగుతున్నాడా అది చూసుకోండి. శనికి
జ్యోతిష్య పరంగా మనం తెలుస్తుంది పూర్తి వివరాలు.
తెలుసుకుని ఆ శనికి కానీ రాహుకి కానీ మీ నక్షత్రానికి కానీ జపం అనేది మీరే స్వయంగా, మీరంతా మీరే స్వయంగా ఆ జప సంఖ్యని మీరు రోజుకి ఎంత చేయగలరు, 500 చేయగలరా, 200 చేయగలరా చూసుకుని ఎంత చేశారో కౌంట్ ఒక చోట పెట్టుకుని అంతా అయిన తర్వాత మీరు 3 నెలలు చేయండి, 2 నెలలకి చేయండి, లేకపోతే నెలకే చేసుకోండి. ఇంటిల్లి పాది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా చేయొచ్చు. ఆ సంకల్పం చెప్పుకుని అంతమంది కూడా జపం చేసుకుని చివరికి ఒక బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి తర్పణం ఇస్తారు. ఈ జపం సంఖ్య అయితే ఎంత చేశాము ఆ జపానికి తగ్గ తర్పణం ఇస్తారు, దానికి తగ్గ హోమం చేయిస్తారు. అప్పుడు మీకు పరిపూర్ణమయ్యి ఈ బాధలన్నీ మీరు పడకుండా ఉంటారు.
పరిపూర్ణమైనటువంటిది కలుగు.
స్వయంగా మీరు చేసుకునేవి, దీనికి ఏం పైసా ఖర్చులు ఉండవు, స్వయంగా మీరే చేసుకోవచ్చు. తర్వాత నాగప్రతిష్ఠ కార్యక్రమం
హోమం కూడా మేము చేసుకోవచ్చా మేడం మామూలుగా ఇప్పుడు అంటే?
అప్పుడు కాదండి, అప్పుడు బ్రాహ్మణ సహాయం కావాలి. జపం వరకే మీరు చేసుకోవాలి, తర్పణాదులు ఆయనే ఇప్పిస్తాడు.
తర్వాత నెక్స్ట్ టైం.
దాన ధర్మాలు మనం వాళ్ళకే చేయాలి, హోమం కూడా మనం వాళ్ళ చేత చేయించు. అప్పుడు వాళ్ళ అవసరం ఉంటుంది, వాళ్ళతోనే మనం చేయించుకోవాలి.
ఓకే. సర్పదోషాల గురించి, సర్పబారిన పడిన వారి గురించి, సంతానం లేని వారి గురించి పూర్తి విషయాలు కూలంకుషంగా మాతో చర్చించారు. ధన్యవాదాలు మేడం గారు.
నమస్కారం అండి.
చూశారు కదండి, ఇప్పటి వరకు మైలవరపు నాగమణి గారు మనకు సర్పదోష నివారణ గురించి పూర్తి విషయాలు తెలియజేశారు. మరో కార్యక్రమంలో మళ్ళీ మంచి విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.